అందిన వార్త, వివాదంలో చిక్కిన కాంగ్రెస్ ఎమ్మెల్యే, తీవ్ర కోపంలో రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. రుణమాఫీ పైన కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. డిసెంబర్ 9 నాడు మేము రుణమాఫీ చేస్తామని చెప్పలేదు. రుణమాఫీ చేయడానికి మాకు ఒక సంవత్సరం టైం కావాలని అంటూ రుణమాఫీపై కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మేము ఎక్కడ 100 రోజుల్లో రుణమాఫీ చేస్తామని చెప్పలేదు. రుణమాఫీ చేయడానికి ఒక సంవత్సరం టైం కావాలని బాంబేల్చారు పరకాల కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. దీంతో తెలంగాణ రైతులు తీవ్ర గందరగోళానికి గురవుతున్నారు. డిసెంబర్ 9 నాడు మేము రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల కంటే ముందు చెప్పాడని రైతులు అంటున్నారు. కానీ ఇప్పుడు గెలిచాక కాంగ్రెస్ నిండా ముంచేసిందని మండిపడుతున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల వేళ ఇలా కామెంట్, ఇలా వ్యాఖ్యలు చేయడం ఒకసారిగా రాష్ట్రాన్ని కుదిపేసింది అంటున్నారు. కాంగ్రెస్లో ఎమ్మెల్యే మరో వివాదంలో చిక్కారు. రేవంత్ రెడ్డి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనేది చర్చనీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.